హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel HemaPurush. మేము జూన్ 29వ తేదీన మా దక్షిణ భారతదేశ యాత్ర ప్రారంభించామండి. 30వ తేదీ రామేశ్వరం చూసాము. 1వ తేదీ తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకున్నాం. 2వ తేదీ కన్యాకుమారిలో ఉన్నాం. 3వ తేదీ ఈ తిరువనంతపురం చేరుకున్నాం. ఈ గాడ్స్ ఓన్ కంట్రీ కేరళలోకి మొదటిసారిగా వెళ్ళామండి. 3వ తేదీ మేము ఈ తిరువనంతపురానికి చేరేటప్పటికి మధ్యాహ్నం 2 అయింది. అప్పుడు ఈ మానస రూమ్స్ అని ఈ లాడ్జ్ తీసుకున్నాము. ఏసీ రూమ్కు ముగ్గురికి వారు 1800 ఛార్జ్ చేశారండి. బాగున్నాయి రూమ్స్ కానీ ఆ అంబియన్స్ కానీ చాలా బాగుంది. ముఖ్యమైన విషయం ఏమిటంటే ananthapadmanabhaswami దేవాలయం ఇక్కడి నుంచి ఒక 500 మీటర్స్ ఉంటుందండి. నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. మేము సాయంత్రం 4 గంటలకు రెడీ అయ్యి ananthapadmanabhaswami దేవాలయం వెళ్ళి దర్శనం చేసుకున్నాము. సుమారు 8 దాకా అక్కడే గడిపామండి. 4వ తేదీ ఉదయం లోకల్గా ఉన్నవి చూడ్డానికి ఒక ఆటో మాట్లాడాము. అతను ఒక 1000 రూపాయలు ఛార్జ్ చేశాడండి. మొదటగా తిరువనంతపురం నగరం నడిబొడ్డునున్న తూర్పు కోటకు సమీపంలో ఉన్నటువంటి పల్వంగాడు vinayaka దేవాలయానికి దర్శనానికి వెళ్ళాము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ vinayaka దేవాలయం. ఇక్కడ వినాయకుడు, అయ్యప్ప, దుర్గాదేవి, నాగదేవత మొదలైన దేవతలు ఉన్నారు. దేవాలయ శిల్పాలలో 33 రూపాలలో vinayaka విగ్రహాలు ఉన్నాయి. ఆలయం లోపలికి సెల్ ఫోన్ అనుమతి లేదు. చరిత్ర విషయానికి వస్తే మొదట్లో పద్మనాభపురం వద్ద నాయర్ బ్రిగేడ్ చేత అసలు విగ్రహం ప్రతిష్ఠించబడింది. తిరువనంతపురంకి మార్చబడిన ఈ విగ్రహం travancore సైన్యం భారత బలగాలతో విలీనమైన తర్వాత ఈ దేవాలయాన్ని భారత సైన్యం నిర్వహిస్తోంది. ఈ దేవాలయంలో కొబ్బరికాయలు పగల కొట్టడం ప్రధాన నైవేద్యంగా ఉన్నది. గణపతి హోమం, అప్పం, మోదకం మొదలైన వినాయకుడికి సంబంధించిన ఇతర నైవేద్యాలను కూడా ఇక్కడ స్వామివారికి సమర్పిస్తారు. కేరళలోని అనేక ప్రముఖ దేవాలయాల మాదిరిగానే ఇక్కడ ప్రధాన దేవాలయ సముదాయంలోకి సాంప్రదాయ దుస్తులతో మాత్రమే అనుమతిస్తారు. ఆలయ దర్శన వేళలు ఉదయం 4:30 నుండి 10:45 వరకు, తిరిగి సాయంత్రం 5 నుండి 8:30 వరకు. మీరు కూడా తిరువనంతపురం వెళ్ళినప్పుడు ఈ గణపతి దర్శనానికి ప్రయత్నించండి. మా ఈ ప్రయత్నం మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.